హాయ్ అండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మనం కటింగ్ అనేది ఒరిజినల్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, కట్ చేసుకోవడం రావట్లేదు అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ మీద మనం కట్ చేసుకున్న లైనింగ్ని అయితే పెట్టేసుకోవాలి. పైన వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని మిగతాది క్లాత్ కదలకుండా నీట్గా ఇలా పిన్స్ అనేది పెట్టేసుకుని నీట్గా ఒక పావు ఇంచు వెడల్పులో మనకి నెక్ సైడ్ మాత్రం పావు ఇంచు వెడల్పులో కట్ చేసుకోండి. మిగతాది హాఫ్ ఇంచు వెడల్పులో కట్ చేసుకున్నా పర్లేదు. ఫ్రంట్ నెక్ ఉంది చూడండి, అటు సైడ్ మాత్రమే. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తరువాత చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని పైన క్లాత్ కింద క్లాత్ సమానంగా ఉండేటట్టు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోండి. అదే హ్యాండ్ మిడిల్లో వచ్చేటట్టు పెట్టుకుని ఇట్లా నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోండి. మిగిలిన క్లాత్ మనం జాయింట్కి పనికొస్తుంది, జాయింట్ వేసుకోవడానికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ నెక్ ఎట్లుందో అటు సైడ్ మనకి నెక్ ఎట్లుందో అట్లా లైనింగ్ పెట్టేసుకుని నీట్గా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో క్లాత్ అనేది కట్ చేసుకుంటే మనకి జాయింట్స్ అనేవి పడకుండా ఉంటాయండి. మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మిగిలిన క్లాత్ షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.